ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నందిని దంపతుల కుమారుడు సూర్య విక్రమాదిత్య సాక్షిల వివాహ నిశ్చితార్థ వేడుక ప్రగతి భవన్లో ఘనంగా జరిగింది. ఈ వేడుకకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు హాజరై కాబోయే వధూవరులను ఆశీర్వదించారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, నటులు చిరంజీవి, బ్రహ్మానందం, సుబ్బరామిరెడ్డి తదితరులు హాజరయ్యారు. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వాకిటి శ్రీహరి, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, అజారుద్దీన్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, సీతక్క, కొండా సురేఖ సహా ఇతర ప్రముఖులు కాబోయే వధువులను ఆశీర్వదించారు. మీడియా దిగ్గజాలు ఈనాడు సంస్థల chairman Kiran, N T V chairman Narendra Chowdary, A B N C M D Vemuri Radhakrishna సహా పలువురు ప్రముఖులు వేడుకకు హాజరయ్యారు. కల్వకుంట్ల కవిత, జగదీష్ రెడ్డి, గీతారెడ్డి, మధుయాష్కి గౌడ్, పోచారం శ్రీనివాస్ రెడ్డి తదితర ముఖ్యులు వేడుకలో పాల్గొన్నారు. కార్యక్రమం ప్రారంభంలో హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు చాలాసేపు అతిథులతో మాట్లాడుతూ అందరితో కలిసి భోజనం చేశారు.